తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఏప్రిల్ నెల 12వ తారీఖు శుక్రవారం 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథం 1వ అధ్యాయము 6వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను. ప్రియమైన వారలారా, ఈ 1వ కీర్తన ద్వారా మనం అద్భుతమైన విషయాన్ని చూస్తున్నాం. ఎవరైతే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానిస్తూ ఉన్నారో, దేవుని యొక్క చిత్తాన్ని బట్టి నడుస్తూ నీతిమంతులుగా జీవిస్తున్నారో వారి యొక్క మార్గాన్ని దేవుడే చూసుకుంటాడు అనే సంగతిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అక్కడ రెండవ గ్రూపును గురించి కూడా మాట్లాడాడు, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును అని. మరి దుష్టులు నాశనానికి పోయినప్పుడు నీతిమంతుల పక్షంలో దేవుడు ఉన్నాడు కనుక వారిని ఏ విధంగా నడిపించాలో ఆయన నడిపిస్తూ సరైన మార్గంలో నడిపిస్తున్నాడనే సంగతి మనకు అర్థమవుతుంది. అందువలనే నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, ఆయనే చూసుకుంటాడు. ఆయన నీతిమంతులను విడిచిపెట్టడు గనక వారికి సహాయ సహకారాలు ఆయన అందింపచేసి వారి యొక్క జీవితాన్ని బట్టి మంచి మార్గములో వారిని ముందుకు ప్రోత్సహిస్తారు, బలపరుస్తారు అనే సంగతి మనం ఈ వచనం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘమును దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించి అందరికీ ఆరోగ్యాలు ఇమ్మని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.